హలో సార్, సుమారు ఆరున్నర దాటిపోయింది సార్. నేను యేసుప్రభు గారి కొండ మీద నుంచి జగ్గరపుట్టలో, ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం జగ్గరపుట్టలో కొండ మీద నుంచి దిగుతున్నాను సార్. మీరొక్కరు ప్రతి ఒక్కరూ కొండపల్లి సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్లో సబ్ సబ్స్క్రైబ్ చేయండి సార్. సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనవి చేస్తున్నాను సార్. మీరుంటే నేను ఉంటాను సార్. పబ్లిక్కే నా దేవుడు దేవతలు. మనిషిలో ధైర్యం ఉంటే ఏదైనా చేయొచ్చు సార్. ఛాలెంజ్గా బతకొచ్చు. అసలు ఏది ఏం చేయొచ్చు, అసలు మనిషికి రోగాలే లేవు. మనం సృష్టించుకున్న దేవుణ్ణి నమ్ముకో ఉంటే ఉండొచ్చు రోగం. మనం చిన్నదాన్ని పెద్ద చేసి భూతద్దంలో చూస్తాం, అదే మనకు రోగం. <laughs> ఎందుకు చూడాలి సార్? నాకు కామెడీగా ఉండొచ్చు సార్. అంటే డాక్టర్గా డాక్టర్లని అనేది రోగాలని నేను కించపరచట్లా, ఉంటే ఉండొచ్చు. కానీ మనం దడుచుకోకూడదు, భయం ఉండకూడదు, నిర్భయం ఉండాలి. ధైర్యంతో దేన్నైనా ఎదుర్కోవాలి కానీ అధైర్యంతో ముందుకు పోలేము సార్. మీరందరూ ప్రతి కుటుంబంలోని వారందరూ అనాథలు, అభాగ్యులు, ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరూ ఆయు వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు నాకు సంబంధం లేదు సార్. ప్రతి ఒక్కరికి ఆహారము, బట్టలు, ఉండటానికి ఇల్లు అన్నీ ఆ దేవుడు, ఏ దేవుడైనా సరే మీకు నచ్చిన దేవుడు సమకూర్చాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. నేను అంతకంటే ఏం చేయలేను సార్. ఒక్కరికి ఒక్కడే అందరికి సహాయం చేయలేడు, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒక్కడే అందరికీ సహాయం చేయరు. మనం ఒకరికొకరు సహాయం చేసుకొని కొన్ని వేల లక్షల కోట్ల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఎన్నో జీవులు ఉన్నాయి, అవి మంచివో చెడువో నేను చెప్తున్నాను కదా సార్. జీవులను మనం ప్రేమిద్దాం, అవి కూడా మనల్ని ప్రేమిస్తాయి సార్. జీవుల్ని త్వరగా మనం చంప చంపకూడదు లెక్కైతే. కానీ మాంసం తింటున్నాం తప్ప అంటే క్షేమం సైన్స్ ప్రకారం తినొచ్చు, తప్పు లేదు. శాస్త్ర ప్రకారం తినకూడదు, తప్పు. తప్పేదో ఒప్పేదో తెలియదు. <laughs> చూసారా సార్? విత్తనం ముందా చెట్టు ముందంటే విత్తు లేకుండా చెట్టు ఎట్ట వచ్చింది, చెట్టు లేకుండా విత్తే విత్తు ఎట్ట వచ్చింది అంటే ప్రకృతి పరంగా ఇవి సృష్టించబడినవి. దేవుడు ప్రకృతి పరంగా ఇవి సృష్టించబడినవి. ఒక శక్తి స్వరూపుడు దేవుడు, ఏ దేవుడైనా సరే వీటిని సృష్టించాడు. ఫస్టులో ఆది మానవుడు సార్. వంట చేయటం తెలియదు, బట్టలు కట్టుకోవటం తెలియదు, పచ్చి మాంసాన్ని తినేవాడు. ఏం చేశాడు? పచ్చి మాంసాన్ని తినేవాడు, తెలియక ఆకలేసేది పచ్చి మాంసాన్ని తినేవాడు. రాళ్లతో కొట్టి వేటాడి జీవించేవాడు. చెట్లు త్వరలో పడుకునేవాడు. అక్కడ పాములు జర్లు అన్నీ ఉండేవి. అయినా సరే తను అట్లా ఉండేవాడు సార్. ఎన్నో బాధ అలా అలా ఏం చేయటం నేర్చుకున్నాడు నిదానంగా. చెట్లు తొర్రల్లో నివసించేవాడు, పచ్చి మాంసాన్ని తినేవాడు, రాయిని రాయిని కొట్టి నిప్పు చేయడం నేర్చుకున్నాడు. మధ్యరాతి యుగం వచ్చేసరికి అనా ఆది మానవుని ఆది మానవుని నుండే ఈ మానవ జాతి ఉద్భ ఆవిర్భవించింది సార్. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. దాన్ని పాతరాతి యుగం అంటారు. మధ్యరాతి యుగం. మధ్యరాతి యుగంలో ఏం చేశాడు మనిషి? నిప్పు చేయడం నేర్చుకున్నాడు. నిప్పు ఎలా ఎలా చేసుకోవాలి వంట, నిదానంగా పచ్చి మాంసం తినకుండా దాన్ని కాల్చి తినేవాడు. దాన్ని ఏం చేశాడు? కాల్చి తిన్నాడు అన్నమాట. ఈ మళ్ళీ ఇల్లు ఆకులతోటి ఇల్లు వేయటం నేర్చుకున్నాడు. ఆకులతో ఏం చేశాడు? ఇల్లు ఇల్లులాగా వేసి దాంట్లో నివసించడం నేర్చుకున్నాడు. అలా చేశాడు. భోజమలతో తిరిగాడు ఫస్ట్ పాతరాతి యుగంలో మనిషి. బట్టలు ఉండేవి ఏం కావు. తర్వాత నిదానంగా ఆకులు కప్పుకునేవాడు. సిగ్గు తెలిసింది, ఆడ మక్కే సిగ్గు తెలిసింది ఆది మానవుడు. కానీ మధ్యరాతి యుగంలో నిప్పు చేయడం నేర్చుకున్నాడు, ఇల్లు కట్టుకోవడం నేర్చుకున్నాడు, జంతువుల్ని ఆవుల్ని కుక్కల్ని పిల్లుల్ని మచ్చిక చేయడం నేర్చుకున్నాడు. ఆవుల్ని తీసుకొని ఏం చేశాడు? పాలు పిండేవాడు. అట్లనే గేదెలను కూడా మచ్చిక చేయడం నేర్చుకున్నాడు. అలానే గొర్రెలను మే మచ్చిక చేయడం నేర్చుకున్నాడు, మేకల్ని మచ్చిక చేయడం నేర్చుకున్నాడు. ఇవన్నీ సృష్టించబడినవే. ఇలా ఆ విధంగా గొర్రె పాలు, మేకపాలు. తర్వాత క్రమంగా ఏమైంది సార్? చిన్న చిన్న అప్పట్లో సైకిల్ ఈ కర్రలతోటి ఏం చేశాడు? చిన్న చిన్న బండ్లు తయారు చేసేవాడు, చక్రాల బళ్ళు. ఆ చక్రాల బళ్ళ నుంచి తర్వాత ఏం చేశాడు? కొయ్యలతోటి కాకుండా ఇనుము తయారు చేశాడు, ఇనప వస్తువులతోటి చక్రాలకి. అలానే గానిగ నుంచి నూనె తీయటం. ఫస్ట్ గానిగ ఉండేది సార్, నూనె మిషన్లు లేవు అప్పుడు. గానిగను తనిఖీ కనిపెట్టాడు. ఇలా కొత్త రాతి యుగంలో అన్నీ కనిపెట్టబడినవి సార్. కొత్త రాతి యుగం నుంచి ఎక్కడికి వచ్చాం మనం? కొత్త రాతి యుగంలో ఏముండే ఎప్పుడు? కొత్త రాతి యుగం వచ్చేసరికి కంప్యూటర్ ఉంది, రైలు ఉంది, విమానం ఉంది. కానీ ఈ కొత్త రాతి యుగంలో ఏమి లేవు, కంప్యూటర్ లేదు. ఇది కంప్యూటర్ యుగం, కొత్త రాతి యుగం కాదు, ఇది కంప్యూటర్ యుగం. కొత్త రాతి యుగంలో ఏమున్నాయి? సినిమా హాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు సినిమాకి వెళ్ళే పని లేదు సార్, మనకు సెల్లు ఉన్నాయి. ఈ కంప్యూటర్ కాలం కంప్యూటర్ కాలం వచ్చింది. ఇప్పుడు ఏమున్నాయి మనకి? సెల్లు వచ్చినాయి. ఎవరికైనా డబ్బులు పంపించాలనుకో సెల్ ద్వారా ఫోన్పే చేయొచ్చు. అట్టని ఎవరికి పడితే వాళ్ళు కొట్టకూడదు కాదు సార్. సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. ఎవరు పడితే మన ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇవ్వకూడదు. అని మనకు భయ భయపెట్టి చెప్తారు. అవి మంచిదా చెడుదా కరెక్టా కాదని తెలుసుకొని మనం ఫోన్ చేసి ఫోన్పే చేసుకోవాలి సార్. ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్న విషయాలు మంచి విషయాలు సార్, గుర్తుంచుకోండి.
మీ ఇష్టం వచ్చినట్లు ఎవరు పడితే వాళ్ళకే ఫోన్పే చేయొద్దు అది సార్. అంతేకాదు, మనం రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు, రోడ్డు దాటేటప్పుడు కూడా నేనంత గొప్పవాడిని కాదు సార్, సామాన్య మానవుని. అటు ఇటు చూసుకోవాలి. పరధ్యానంలో గౌకున్న రోడ్డు మీద మధ్యలో నడుచుకుంటూ పోకూడదు. నిరుత్సాహం అనేది పడకూడదు మనిషి. దేన్నైనా ఒక మంచి విషయాన్ని సాధించడానికి ఛాలెంజ్గా ముందుకు దూకాలి, చేస్తూ ఉండాలి. మన పనులు మనం చేసుకుంటాం, ఇది చేస్తూ ఉండాలి. అది నేను చెప్పేది సార్. అంతేకాదు సార్, ఈ కొత్త రాతి యుగంలో కంప్యూటర్ వచ్చింది. టైపు టైప్ ఉండేది కొత్త రాతి యుగంలో, టైప్ కొట్టేవాళ్ళు టైప్ తోటి. ఇప్పుడు టైప్ యాడ్ సార్, కంప్యూటర్ నొక్కితే వచ్చేస్తుంది ఆ టైపు. అది జిరాక్స్ తీయాలి, ఆ ఒరిజినల్ కాగితం జిరాక్స్ ద్వారా వస్తుంది. మనం మనకి సినిమాలు దేని ద్వారా చూస్తున్నాం? మనకు నచ్చిన సినిమా గూగుల్ నుంచి యూట్యూబ్కి, గూగుల్ ద్వారా చెప్పేస్తే వచ్చేస్తుంది యూట్యూబ్లోకి. యూట్యూబ్ నుంచి మనం డైరెక్ట్గా తీసుకున్నాం, యూట్యూబ్ అయినా డైరెక్ట్గా వచ్చేస్తుంది. గూగుల్ కన్న తల్లి, యూట్యూబ్ దాని కొమ్మలు సార్. <laughs> చూశారు సార్. అది ఈనాడు సెల్ ఉండటం వల్ల సెల్ ద్వారా మనం కరెంటు బిల్లు కట్టుకోవచ్చు, భోజనం ఆర్డర్ తెప్పించుకోవచ్చు, మన ఇంట్లో కావాల్సిన వస్తువులు తెప్పించుకోవచ్చు, అన్నీ ఆల్రౌండర్. అన్ని ప్రపంచంలో దేన్నైనా సాధించేది ఏది? ఒక సెల్. ఒక చిన్న సెల్లో పదివేల రూపాయల సెల్ ఉంటే చాలు, మనం చిన్న వ్యా ఏదైనా చేయొచ్చు. అది సార్. ఆనాడు కొత్త రాతి యుగం వచ్చినప్పుడు ఎడ్ల తోడుతున్నారు. అప్పుడు కూడా డాబాలు ఉన్నాయి, పూరీలు ఎక్కువ ఉండేవి సార్. తర్వాత డాబాలు కట్టారు. డాబాల నుంచి అంతస్తులు, అంతస్తులు ఎక్కలేక మనిషి ఏం చేశాడు? సుఖపడుతున్నాడుగా, ఉండకుందిగా, అన్నీ కనిపెడుతున్నాడుగా టెక్నాలజీ ద్వారా. ఏం చేశాడు? లిఫ్ట్, లిఫ్ట్ ద్వారా నడవటం ఎందుకని. అదివరకు ప్రతి ఏ ఊరు వెళ్ళాలన్నా సైకిల్ వేసుకు వెళ్ళాడు సార్. సైకిల్ స్థానంలో ఏమొచ్చింది? బైక్ వచ్చింది. అప్పట్లో కూడా ఆ ఓల్డ్ కాలం నాడు కూడా ట్రాక్టర్లు ఉన్నాయి. ఇప్పుడు నాగతోడు నాగ స్థానంలో ట్రాక్టర్ వచ్చింది. అలా ఒక్కొక్కటి టెక్నాలజీ పెరిగి పెరిగి ఇవాళ కంప్యూటర్ యుగంలో అన్నీ ఉన్నాయి. అధునాతన సౌకర్యాలు ప్రతి ఒక్క రోగానికి మందు కనిపెడుతున్నారు సార్. ఈ రోగానికి ఆ రోగానికి అని కాదు, కొన్ని వ్యాధులు పుట్టుకు వస్తుంటే వాటి శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారు? వాళ్ళు కృషితోటి మందు కనిపెడుతున్నారు. కొన్ని దేశాలు మనం ఎందుకు బతకూడదు రెండు మూడు వందల సంవత్సరాలు? ఆనాడు ఆది మానవుడు కొన్ని వందల వేల సంవత్సరాలు చాలా కాలం బతికిండు, నాలుగు వందల సంవత్సరాలు బతికిండు, ఆరు వందల సంవత్సరాలు, మూడు వేలు బతికే మూడు వేల సంవత్సరాల నాడు కూడా రాసింది గ్రంథాల్లో మూడు వేల సంవత్సరాలు బతికాడని. ఎలా బతికాడు? ధైర్యంతో. అందుకని మన శరీరాన్ని నమ్మొద్దు సార్. మీరు మీరు ఎక్కువ కాలం బతకాలంటే శరీరాన్ని నమ్మొద్దు. శరీరం ఆరోగ్యం కోసం మనం స్నానం చేయాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. మన శరీరం మనం చెప్పినట్టు వినాలంటే మనం ఏం చేయాలి? ధైర్యంతో ఉండాలి ముందు. ధైర్యం ధైర్యం ఉంటే మనం ఏదైనా చేయగలం. ధైర్యం లేకపోతే ఏం చేయలేం. ధైర్యంతో ముందుకు సాగిపోవటమే. చనిపోతాం అనుకో, మళ్ళీ పుడతాం. మంచి పనులు చేయాలి, మళ్ళీ పుడతాం. పుట్టకూడదని రూల్ ఉందా? గ్యారంటీ పుడతాం. నా నమ్మకం సార్. మిమ్మల్ని నిర్బంధం చేయటం లేదు సార్.
మీరు నమ్మండి నమ్మకండి, నమ్మితే హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది సార్. ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతో ప్రతి కుటుంబము, వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు నాకు అనవసరం, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి సార్. కొండపల్లి సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ కొట్టండి సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. గుర్తుంచుకోండి సార్, సెల్ ఉంటే అన్నీ ఉన్నట్టే, సెల్ లేకపోతే ఏమి లేనట్టు. ప్రతి మనిషికి, చదువుకున్నోడికి చదువుకున్నోడికి అందరికీ సెల్ ఉంది ఇవాళ. చూశారు సార్, సెల్ ఉండబట్టే కదా మీకు ఇట్లా యూట్యూబ్ ద్వారా నేను డబ్బులు సంపాదించుకోవడానికి కృషి చేస్తుంది. అనేక విధాలుగా డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే కష్టపడు, సంపాదించుకో, తప్పులేదు. ఎగురుతున్నా, డ్యాన్స్ చేస్తున్నా, నేను నటన చేస్తున్నా, నాకు యూట్యూబ్ డబ్బులు పంపిస్తుంది, తప్పే ఉంది దాంట్లో? ఛాలెంజ్గా తీసుకోవాలి దీన్ని. నేను ప్రతి ఒక్కళ్ళు కోటీశ్వరులు అవ్వచ్చు, మన మదిలో ఉండాలి. మనం అందరం వాళ్ళతో పాటు వాళ్ళను పక్కన పెట్టేసి మనం మనం పోటీ పడి మనం ఎందుకు సంపాదించకూడదని మీలో తపన కలగాలి. వాళ్ళ మీద ద్వేషం కలగకూడదు, వాళ్ళని గర్వించాలి, గర్వ మనల్ని వాళ్ళని గౌరవించాలి, బాగా ఉండవాళ్ళని. అంతేగాని అయ్యో ప్రగల్భాలు అనకూడదు, వాళ్ళట్ట వీళ్ళట్ట వాళ్ళు అంత సంపాదించారు వద్దు. నువ్వు సంపాదించు, సంతృప్తిగా ఉండు, హాయిగా ఉండు. ఉన్న వాళ్ళలో నేరు వాళ్ళలో అందరిలో సంతృప్తులు ఉంటారు, అసంతృప్తులు ఉంటారు, ఆరోగ్యవంతులు ఉంటారు, అనారోగ్యవంతులు ఉంటారు. అది గుర్తుంచుకోండి సార్. డబ్బు బాగా ఉంటే అన్ని జబ్బులు వస్తాయంట, అది చాలా తప్పు సార్. డబ్బు ఉన్నా లేకపోయినా వచ్చే జబ్బు ఎలా అయినా వస్తుంది, మనిషిని బాధ పెడుతుంది. ఆ జబ్బు వచ్చినప్పుడు మనిషి దాన్ని కూడా లెక్క చేయకుండా ఆత్మస్థైర్యంతో దేవుణ్ణి తలుచుకుంటూ మామూలుగా జీవించవచ్చు, ఏ రోగమైనా సరే. ఇది యథార్థం సార్. ఛాలెంజ్ ఉండాలి. అందుకని దేవుణ్ణి నమ్ముకో, మంచి పనులు చేసుకో. ఎందుకు వస్తాయి రోగాలు? రావు. అసలు రోగం రాని, ఎప్పుడైనా చనిపోతాంగా, రోగం వస్తే రాని, అయినా సరే మనం మేలు చేస్తూనే ఉండాలి. మళ్ళీ మరో జన్మలో మంచిగా ఇస్తాడు. అది సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. మీరందరూ మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యతో ప్రతి ఒక్కరూ అనాథలు, అభాగ్యులు, అన్నం ఉన్నవాళ్ళు, అన్నం లేని వారు అందరికీ అన్నీ ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. Hi. మీ అందరికీ పొద్దుకుంది సార్. Good night.